హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిందు తన డ్రెస్ బాగాలేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ వచ్చి, అమ్మో బిందు దాని డ్రెస్సు బాగాలేదని బాధపడుతుంది, ఇప్పుడు నేను భూమికి తీసుకొచ్చిన డ్రెస్సు దానికి తెలియకుండా తీసుకెళ్ళాలి అని చెప్పేసి సైలెంట్గా అలా డ్రెస్సు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక బిందు అది చూసి, ఒరే అన్నయ్య ఆగరా, ఏంట్రా భూమి కోసం తీసుకొచ్చిన డ్రెస్సు నేను ఎక్కడ చూస్తానా అని చెప్పి సైలెంట్గా అలా తీసుకెళ్ళిపోతున్నావు, నీకు అసలు కొంచెమైనా బుద్ధి ఉందా? నా డ్రెస్సు బాగాలేదు పార్టీలో ఎలా అని చెప్పేసి నేను ఇంతలా ఏడుస్తుంటే పట్టించుకొని కూడా పట్టించుకోకుండా నువ్వేమో భూమి కోసం డ్రెస్సు తీసుకొస్తావా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే, అది కాదే, భూమి అన్నీ ఒకే రకం డ్రెస్సులు వేసుకుంటుంది, తన దగ్గర స్పెషల్గా డ్రెస్సులు అంటూ ఏమీ ఉండవు కదా, మరి పార్టీలో అలాంటి డ్రెస్సులో ఉంటే అందరూ తనని అదోలా చూస్తారు, అందుకే భూమి కోసం డ్రెస్సు తీసుకొచ్చాను అని చెప్పేసి చెర్రీ అనగానే, మరి నా డ్రెస్సు బాగాలేదు కదరా, మరి నన్ను కూడా అందరూ అలానే చూస్తారు కదా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే, నీ దగ్గర రకరకాల డ్రెస్సులు చాలానే ఉన్నాయి బిందు, నువ్వు ఈ డ్రెస్సే వేసుకోవాలని ఏముంది చెప్పు, ఇంకో డ్రెస్ ఏదైనా నీ దగ్గర ఉన్న వాటిల్లో మంచిది వేసుకోవచ్చు కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక బిందు అయితే, అంతేలేరా, నువ్వు ప్రేమించిన అమ్మాయి అందరిలో అందంగా కనపడాలని తన కోసం డ్రెస్సు తీసుకొచ్చావు, చెల్లి ఏమైపోయినా నీకేం పర్లేదులే అని చెప్పేసి బిందు అనగానే ఇక చెర్రీ అయితే, ప్లీజ్ బిందు నువ్వు అలా అనుకోకు, నెక్స్ట్ టైం నీకు భూమికి ఇద్దరికి కలిపి మంచి డ్రెస్ తీసుకుంటాను అని చెప్పి చెర్రీ బిందుని కన్విన్స్ చేసి ఇక ఆ డ్రెస్ తీసుకెళ్ళి భూమికి ఇస్తాడు. ఇక భూమి అయితే ఎందుకు ఇది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం లేదు భూమి, పార్టీలో అందరూ బాగా గ్రాండ్గా రెడీ అవుతారు కదా, నీ దగ్గర ఇలాంటి డ్రెస్సులు ఉండవు కదా, అందుకోసమే తీసుకున్నాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక భూమి అయితే thank you cherry అని చెప్పేసి ఆ డ్రెస్ తీసుకుంటుంది. తర్వాతేమో గగను బర్త్డే పార్టీ కోసం అని చెప్పేసి బయలుదేరి ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది, ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం, అలానే భూమికి కూడా మంచి గిఫ్ట్ ఏదైనా తీసుకోవాలి అని చెప్పేసి ఒక గిఫ్ట్ షాప్కి వెళ్ళి ఇంకా అక్కడ గిఫ్ట్లన్నీ చూస్తూ ఉంటాడు. కానీ ఏం తీసుకోవాలో అర్థం కాక గగను అలా చూస్తూ ఉంటే భూమికి ఫోన్ చేసి అడుగుదాం, తనకు ఏదైతే నచ్చుతుందో అదే తీసుకుందాం అని చెప్పేసి ఇక గగన్ అయితే శరత్చంద్ర ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తాడు. ఇక బిందు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు కావాలి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, భూమి ఉందా అండి, భూమితో మాట్లాడాలి అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక దాంతో మీరెవరు అని చెప్పేసి బిందు అడగగానే, నేను ఊరు నుండి ఫోన్ చేస్తున్నానండి, భూమితో మాట్లాడాలి, ఒకసారి పిలుస్తారా అని చెప్పేసి గగను అంటాడు. ఇక బిందు అయితే సరే లైన్లో ఉండండి అని చెప్పేసి, భూమి నీకోసం ఊరు నుండి ఎవరో ఫోన్ చేశారు, నీతో మాట్లాడాలి అంటున్నారు అని చెప్పేసి బిందు అంటూ భూమి గదిలోకి వెళ్తుంది. ఇక ఈ మాటలన్నీ విన్న అపూర్వ అయితే, ఊరు నుండి ఫోన్ చేశారా, ఎవరు చేసింటారు అని చెప్పేసి ఫోన్ తీసుకొని హలో అనబోతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే హలో భూమి, నేను గగన్ని అంటాడు. దాంతో అపూర్వకైతే ఎవడ్రా నిన్ను నా ఇంటికి ఫోన్ చేయమనింది, నీకేం అవసరం అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక గగన్కి మండిపోయి ఏంటి వేరే వాళ్ళ ఫోను మాట్లాడకూడదు అనే కామన్ సెన్స్ కూడా లేదు కదే నీకు అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే రేయ్ నేను ఇప్పుడే నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గగన్ అయితే నువ్వు నన్ను వెతుక్కుంటూ వచ్చి చంపడం ఎందుకు లేవే, సాయంత్రం బర్త్డే పార్టీకి వస్తున్నాను కదా అప్పుడు చూసుకుందాం అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే నిన్నెవడ్రా బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి అంటుంది. నీకు నీ మొగుడికి పుట్టింది ఒకటి ఉంది కదా, అదే నన్ను స్పెషల్గా బర్త్డే పార్టీకి రమ్మని చెప్పి ఇన్వైట్ చేసింది, రాను అంటే చచ్చిపోతాను అంటుంది, అందుకే వస్తున్నాను అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నక్షత్ర వీని బర్త్డే పార్టీకి పిలిచిందా, కొంపదీసి పిన్ని అన్నట్టుగా నక్షత్ర వీన్ని ప్రేమిస్తుందా, వీడి గురించే బావ దగ్గర మాట తీసుకుందా, వీడితో పెళ్లి చేయమని పార్టీలో అందరి ముందు అడుగుతుందా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఇందు పెళ్ళప్పుడు నక్షత్ర గగన్ని బావా బావా అంటూ పొగుడుతున్న మాటల్ని గుర్తు చేసుకొని ఇది వీడిని బావా బావా అంటూ పిలుస్తుంది అంటే ఇది నిజంగానే వీడిని ఏమైనా ప్రేమిస్తుందా ఏంటి, అసలు వీడు బర్త్డే పార్టీకి రాకుండానే చేయాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే తన మనసులో అనుకుని రే నక్షత్ర పిలిచింది కదా అని చెప్పేసి ఓ ఎగేసుకుంటూ బర్త్డే పార్టీకి వస్తావేమో, రావద్దు వస్తే నీ ప్రాణం తీసేస్తా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక గగన్ అయితే ఏం చేస్తావు, నువ్వు రావద్దు అనగానే నేను రాకుండా మానేస్తాను అని అనుకుంటున్నావేమో, నేను ఖచ్చితంగా సాయంత్రం బర్త్డే పార్టీకి వస్తున్నాను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి గగను ఫోన్ పెట్టేస్తాడు. ఇక అపూర్వ అయితే వీడేమో బర్త్డే పార్టీకి వస్తున్నాడు, నక్షత్ర ఏమో వేరే మ్యాటర్ గురించి మాట తీసుకున్నాను మమ్మీ అంటుంది, సర్ప్రైజ్ అని కూడా అంటుంది, కొంపదీసి వీణ్ణి ప్రేమిస్తుందా, అలా జరగకూడదు అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక ఈ మాటలన్నీ విన్న భూమి అయితే ఆయన బర్త్డే పార్టీకి వస్తాను అంటున్నాడు, నక్షత్ర ఆయన్ని పెళ్లి చేసుకుంటాను అని నాన్నని అడగకుండా ఎలా ఆపాలి, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి భూమి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో గగను ఏం గిఫ్ట్ తీసుకోవాలా అని చెప్పేసి నక్షత్ర కోసమని ఒక గిఫ్ట్ సెలెక్ట్ చేస్తాడు. ఇక గగన్ అయితే భూమి కూడా ఒక గిఫ్ట్ తీసుకోవాలి, నేను ఇచ్చే ఫస్ట్ గిఫ్ట్ ఎప్పుడు భూమిని అంటిపెట్టుకుని ఉండాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్కి అయితే భూమి నాట్యం చేస్తుంది, తన కాళ్ళకి గజ్జలు కట్టుకొని నాట్యం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది, నార్మల్గా అసలు తను పట్టీలే పెట్టుకోదు కదా అని చెప్పేసి తన కోసం పట్టీలు తీసుకుందాం, అవి ఎప్పుడు నా గుర్తుగా తన కాళ్ళకు పెట్టుకుని ఉండాలి అని చెప్పేసి గగన్ అయితే భూమి కోసం కాళ్ళ పట్టీలు తీసుకొని వాటిని చూసి ఇక మురిసిపోతూ ఉంటాడు గగన్.
తర్వాత ఏమో అపూర్వ నక్షత్ర దగ్గరికి వెళ్ళి, బేబీ నువ్వు ఆ గగన్ గారిని బర్త్డే పార్టీకి పిలిచావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే మమ్మీ అది అని చెప్పేసి తడబడుతూ ఉంటుంది. ఇక అపూర్వ కోపంగా చెప్పు బేబీ నేనే అడిగేది అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర వచ్చి, ఏంటి అపూర్వ ఇది, ఏ రోజు కూడా నువ్వు నక్షత్రాన్ని చిన్నగా కోపడింది కూడా లేదు, అలాంటిది ఈరోజు తన బర్త్డే రోజు ఎందుకు తనని ఇంతలా కోపడుతున్నావు, తను ఏం చేసిందని అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఏం లేదు బావా, ఒక చిన్న విషయం గురించి అడుగుతున్నాను, తను సమాధానం చెప్పకపోతే గట్టిగా అడుగుతున్నాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అయితే అంత చిన్న విషయానికే ఎందుకు ఇంతలా అరవటం, తర్వాత మాట్లాడుకుందాం, కింద గెస్ట్లంతా వస్తున్నారు, పద మనం వెళ్ళి గెస్ట్లని రిసీవ్ చేసుకుందాం అని చెప్పేసి శరత్చంద్ర అయితే అపూర్వని అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర అయితే మమ్మీకి గగన్ బావ బర్త్డే పార్టీకి వస్తున్నాడు అని ఎలా తెలిసింది, వస్తున్నాడు అని తెలిస్తేనే ఇంతలా కోప్పడుతుంది, తనతో నా పెళ్లి చేయండి అని చెప్పేసి అందరిలో అడిగితే ఇంకేం చేస్తుందో అని చెప్పి నక్షత్ర అనుకుంటూ మమ్మీ డాడీ ఏమనుకున్నా సరే గెస్ట్లు అందరి ముందు బావతో నా పెళ్లి చేయండి అని చెప్పేసి అడగాలి, ఏది ఏమైనా బావతో నా పెళ్ళికి వాళ్ళని ఒప్పించాలి అని చెప్పేసి నక్షత్ర స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి రెడీ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ వచ్చి డోర్ కొడతాడు. గగను కళ్ళకి గ్లాసెస్ అలానే తలపైన క్యాపు పెట్టుకొని ఉంటాడు. అయినా కూడా భూమి డోర్ తీయగానే వెనక వైపు నుంచి చూసి మీరా అని చెప్పేసి గగన్ని గుర్తుపట్టేస్తుంది. దాంతో గగన్ అయితే ఏంటి నేను ఈ గెటప్లో ఉన్నా కూడా నువ్వు నన్ను గుర్తుపట్టేశావా అంటే ప్రేమించే మనిషి ఎక్కడున్నా ఎలా ఉన్నా గుర్తుపట్టేస్తారు అంటూ ఉంటారు, అది నిజమేనన్నమాట. అందుకే నేను వెనక వైపు నుంచి ఈ గెటప్లో ఉన్నా కూడా నన్ను చూసి టక్కున గుర్తుపట్టేశావు, అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఏంటండి ఇది, మీకు అసలు కొంచెం కూడా భయం లేదా, మిమ్మల్ని చూస్తే అంకులు ఏమంటారో అని నాకు చాలా భయంగా ఉంది, కానీ మీరేమో ఏం భయం లేకుండా ఇలా డైరెక్ట్గా నా రూమ్ దగ్గరికి వచ్చేసారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక గగన్ అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో భూమి మీరు ఇలా ప్రేమ ప్రేమ అని చెప్పి నన్ను భయపెట్టేస్తున్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పేసి భూమి అనగానే ఇక గగనేమో నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని తెలుసుకోవాలి అని చెప్పి ఇన్ని రోజులు నిన్ను ఇబ్బంది పెడుతూ నీ చుట్టూ తిరుగుతున్నాను, కానీ నువ్వు మాత్రం నన్ను చూసి భయపడుతున్నావు అని అంటున్నావు కదా, అందుకే నువ్వు ఇంకెప్పుడు భయపడాల్సిన అవసరం ఉండదు, ఇక నీ కంటికి ఎప్పుడు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పేసి గగను అలా బాధగా ఎమోషనల్ అయిపోతూ వెళ్ళిపోతూ ఉంటే ఇక భూమి అయితే గగన్ చేయి పట్టుకొని ఆగండి అని చెప్పేసి గగన్ని చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను వెళ్ళిపోతాను అంటే ఆపుతున్నావు అంటే దాని అర్థం ఏంటిది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావనే అని చెప్పేసి గగను అంటాడు. ఇక భూమి సమాధానం చెప్పకుండా ఊరికే తల ఊపుతుంది. దాంతో గగన్ అయితే నిజంగానే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పేసి భూమిని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుంటాడు. తర్వాతేమో అపూర్వ అయితే గగను రావడం, భూమితో మాట్లాడడం ఇక ఇదంతా కూడా చూసి ఉంటుంది. ఎలాగైనా వీడిని బయటికి పంపించాలి అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండటం బావ చూడాలి, బావ చూసేలాగా చేయాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి బావ ఒకసారి నాతో రా అని చెప్పేసి శరత్చంద్ర చేయి పట్టుకొని భూమిగతి దగ్గరికి తీసుకొస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకొని ఉండటం చూసిన శరత్చంద్ర అయితే కోపంగా వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే తన మనసులో ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది. నక్షత్ర తన మనసులో మాట బావతో చెప్పలేదు. ఇప్పుడు ఈ భూమిని ఆ గగన్ గారిని ఇద్దరిని కలిపి బావ బయటికి గెంటేస్తాడు. లేకపోతే ఈ అపూర్వతోనే రెస్పెక్ట్ లేకుండా నా గురించి తప్పుగా వాగుతావా, నీకెంత ధైర్యం ఉండాలరా, ఇప్పుడు చూడు మా బావ చేతిలో ఉంటుంది నీకు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది అపూర్వ. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్ర గగన్ని ఏం చేయబోతున్నాడు అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.